గోవులను చట్టానికి విరుద్దంగా గో వదశాలకు తరలిస్తున్న సందర్భంలో అనేక సంవత్సరాలుగా గోవులను రక్షించేటువంటి ఒక ధర్మ కార్యం కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి భజంగ దళ కార్యకర్త అయినటువంటి సోను సింగ్ ప్రశాంత్ సింగ్ పై ఎంఏ పార్టీ గుండాలు కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక దుర్మార్గమైన చర్య ప్రభుత్వము చేయాల్సిన పనిని ప్రభుత్వము పోలీసులు చేయలేని పరిస్థితుల్లో గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్టంలో అనేక సంవత్సరాలుగా బజంగ దళ కార్యకర్తలు గోరక్షకులు గోలను రక్షించడం ఒక బాధ్యతగా చట్టానికి లోబడి వివరిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా భాగ్యనగర్ లో ఇది మొదటి సంఘటన కాదు గతంలో సంజయ్ అనేటువంటి ఒక కార్యకర్త బజరంగ దళ కార్యకర్త మీద కూడా హత్యాయత్నం చేయడం జరిగింది ఆ కింద పడేసి కారు మిహికల్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే చావు బతుకుల మధ్య ఇదే హాస్పిటల్లో కొన ఊపిరితో ఉండి ఇలా ప్రాణాల నుంచి బయటపడ్డాడు కాదు ఇది మొదటి సంఘటన కాదు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి గోవాద నిషేధ చట్టం అనేది ఉంది అది దాని పాలకులు గుర్తించాలి గోవాద నిషేధ చట్టాన్ని అమలు చేస్తే మాకు తురుకోల ఓట్లు పోతాయని చెప్పి ఇవాళ పాలకులు భయపడుతున్నారు ఎంఐఎం పార్టీకి వత్తాసు వెళుతున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా ఎంఐఎంకి వత్తాసు వెళ్లినప్పుడు ఎంఐఎం గుండాలు రెచ్చిపోయి హత్యలు దోపిడీలు మానభంగాలు అనేక రకాలుగా ఆగడాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంఏ పార్టీ గుండాలు చేశారు ఇలా కాంగ్రెస్ పార్టీ పాలనలో అంతకంటే ఘోరమైనటువంటి సంఘటన జరుగుతుంది నిన్ననే నిజామాలు ప్రమోద్ ప్రమోదేశ వ్యక్తిని ఇలా పార్టీ గుండా ఏ విధంగా హత్య అనేది ఇది మొదటి సంఘటన కాదు ఇది ఒకటి ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు ఇవాళ ప్రభుత్వము చేయలేదు కాబట్టి ఇవాళ గోమాతను భారతీయులు అందరూ కూడా భారతీయులందరూ కూడా ఒక తల్లిగా ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి ప్రతి భారతీయుడి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలే దైవంగా భావించాలే ఇస్లాంలో గోమాతను వధించుమని ఎక్కడైనా ఉన్నదా నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి లేకుంటే మీ తల్లిని కూడా మీరు నరుక్కుంటారంటే దానికి ఏం చేయలేం మేము అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి బీఫ్ తింటే మజా ఉంటుందని చెప్పి ప్రసంగాలు చేసినటువంటి ఫాల్తుగాను ఉన్నప్పుడు సమస్య గిట్టం ఉంటది ఇలా మళ్ళీ చెప్తున్నా నేను ఇస్లాంలో గోవను వధించు లేదు గోవును తల్లిగా భావించమని చెప్పి భారతీయ సనాతన ధర్మం చెప్తున్నది మీరు ఇదే గోమాతను ఈ విధంగా వధిస్తే మీ తల్లిని మీద నర్క్కున్నట్టే అట్లా నరుక్కోడానికి సిద్ధమైతే మీ ఇష్టం అది మీ కర్మ మీ వికేతను వదిలేస్తుండే అది వాళ్ళ ఎన్నో సహనము ఓ సహనానికి అర్థం ఉంటుంది కానీ దాన్ని ప్రభుత్వం ప్రీకితరంగా భావిస్తే కిజ్ఞం ఉంటుంది ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి గోశాల పడితే గోశాలలు ఎందుకు గోశాలలు నువ్వు ఫస్ట్ గోవాద నిషేధ చట్టాన్ని అమలు చేయి ఇవాళ మీరు అమలు చేయకూడదు మా తల్లిని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా దైవాన్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా ధర్మాన్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తే ఎవరైతే అవమానపరుస్తుండో ఎవరైతే వధిస్తుండో వాడు మంచోడైపోయాడు ఎవరైతే చట్టాన్ని కాపాడాలని చెప్పి చట్టానికి అనుగుణంగా పోలీసులకు ప్రభుత్వాన్ని సహకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు అవుతున్నాయి ఇవాళ పోలీసు ప్రెస్పెట్ పెట్టారు ఏం పెట్టారు నేను దయచేసి మీడియా యాజమాన్య విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి తప్పుడు ప్రచారాలు ప్రచారం చేయకండి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీసు వాళ్ళు చెప్పిందంతా అబద్దం జుబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ హిందువులందరూ ఓడు ఓటు బ్యాంక్ మారుతున్నారు కాబట్టి ప్రభుత్వం పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి మీద ఒక గో రక్షకుని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది దాన్ని మీడియా ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది మీడియా యాజమాన్యానికి రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రచారాన్ని బంద్ చేయండి మా పర్సనల్ రిక్వెస్ట్ ఇది ధర్మాన్ని మీరు కూడా అవమాన పరిశీలన అవుతారు ధర్మాన్ని రక్షించండి ఇలా సోను సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం ఆలోచన పడితే ఇలా పోలీసు వాళ్ళు ఏంటన్నారు ఏమంటున్నారు సోనూ సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ గానికి అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు పక్క నష్టం వేసింది ఈ పంత మరదంతరాలు వ్యాపారానికి నష్టం వచ్చింది అని పోలీసులు భావిస్తున్నారు కాని కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు వడ్చుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోర్టు రూపాయల నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట అంటే నిందితు సమర్థిస్తున్నారు మీరు ఎలా మీ బతుకేందుకే ప్రభుత్వం మీదికచ్చి బొట్టు పెట్టి పూజ అది కేసీఆర్ కట్టేసిన రేవంత్ రెడ్డి ఎలా చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధించడం అమలు చేస్తే కూడా భజంగా కార్యకర్తలు దాడి చేస్తాడు కేసీఆర్ వేసుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ పడ్డాండి ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ అదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే హిందువుల మనోబాధం దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గో గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు ఓలు ఓలు తిట్టుకుంటున్నారు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిదే పాపం తెలుతుంది పాపం గిదే వెళ్తుంది రాజకీయాలు చేసుకొని మీరు బయట వేసుకో రాజకీయాలు తిట్టుకోరు అది విషయం కానీ దైవానికి సంబంధించి ఒక గో రక్షకుడు పాపం ప్రాణాలు తెగించి కొట్టాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు కోటి రూపాయలు నష్టం చేసిండు అయితే రివాల్ కాల్స్తారు మేము పట్టుకుంటాం అంటున్నారు మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల పాటు మా వాళ్ళు రెడీ అయ్యారు ఇరవై నాలుగు గంటల పాటు మీరు పట్టుకోకుంటే పోలీసు వాళ్ళు మేము పట్టుకున్నాం ఇరవై నాలుగు గంటల్లో పట్టు అనుకుంటున్నారు మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు మా వాళ్ళు రెడీ అయ్యారు ఎట్లా పట్టుకోవాలన్నా ఏ విధంగా గుణపాడ చెప్పాలో చెప్పానో మేము రెడీ అయ్యి మా వాళ్ళు రెడీ అయ్యారు నేను చేతులు కూర్చుకొని కూర్చోలే ఈ ప్రభుత్వం ఏమైనా నమ్మకం లేదు మాకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు కోసుకుంటారు మీరు ఇంతమంది కార్యకర్తలు దాడులు చేస్తారు మా సహనానికి అర్థం ఉంటుంది సహనాన్ని పిరికితనంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటే రేపు చూపెట్టే వాళ్ళం మేము పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టే వాళ్ళం హోమ్ మినిస్టర్గా నేను హోమ్ అయినా ఇంత బాధ అయితే చెప్తున్నాం అంటే ఇలా ఇంత ధర్మాన్ని ఏలనేసే విధంగా ఒక ధర్మ ధర్మరక్షకులు అవ్వంపరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీటింగ్ పెట్టి పోలీసులు చెప్తున్నారంటే అంటే రివాల్వర్చి వచ్చింది పోలీసుల శాతకాంతింది ఇంకెంతమంది రివాల్వర్ ఉన్నాయి రివాల్వర్ గోరక్షయ్యాలి మీరు పోలీసు సెక్యూరిటీ కానీ గోవులం వదిలిచొని గోవుల పేరుతోని దందా చేస్తుంది అక్కడ రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది పోలీసులు ఏ విధంగా పెంచి పెంచిపో దాన్ని గుడి అలా తెలంగాణ రాష్ట్రంలో శాంతి పద్ధతులు క్షీణించడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి వినతిపత్రి అవుతుంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర తో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసేలా లోపడిస్తున్నారు ఏం లేదన్నా పోయిల పొయినమికలో పోయి పడ్డైపోయింది హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అప్పుడు గిదా చేసిండు రేవంత్ రెడ్డి అరసగా గద చేస్తున్నాడు ఈ ప్రజలేమో మన చెప్తే ఇంలేదా మీరు ఇలా ప్రజలు ఆలోచించాలి సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు కనుక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవద నిషేధంగా గోవద యేచ్చగా జరుగుతున్నది ఇష్టపడతావా చెప్పండి ఇలా మా కార్యకర్త ఇలా చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాడైనా బతుకుతడా తెలియదు ఆయనే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం పేద కుటుంబం ఉంటాయనే తిండికి లేదా నాకు అలా భార్య పిల్లలకు వాళ్ళ అమ్మాయి బట్టలు లేవు వేసుకోవాలని బట్టలు లేవు కాళ్లకు చెప్పులు లేవు చిన్న బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు అడిగిండ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా బజరంగ కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు సంపాదించు మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబం వ్యక్తి గోరక్ష కోసం తాపత్ర ఆవేదనతో గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బాధనం చేసి హిందువుల మనోబాధ్య బీచ్ పోలీసు వ్యవస్థ వహరిస్తే చాలా గొప్ప నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారో ఆ పోలీస్ అధికారుల మీద మీరు చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా మేము చేస్తాం మేము తమాషాలు ఉంటారు ఏది ప్రభుత్వం ఇలా ఉంటారీ బిక్తుంది ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము జుబ్లీస్ ఎన్నికలు ఉన్నాయని చెప్పి హిందువులందరూ రోడ్డు బ్యాంక్ మారుతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కాని పోలీసు వాళ్ళు క్షమాజు డీజీపీ వాళ్ళు క్షమాపణ చెప్పాడు ఇలా రివాల్వర్ అడ్డుకుని గోరక్షణ క్షమాపణ చెప్పండి ఇవాళ కొంచెమన్నా సిగ్గుండాలే అఖలు ఉండాలి కొంచెమన్నా మాట్లాడడానికి పోలీసు ఒత్తిడి తీసుకొచ్చి ప్రెస్ మీటింగ్ చేస్తారా మీరు పేదోని పేద కార్యకర్త ఇప్పుడు ఆ పిల్లలు పట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పులో పాపం వాళ్ళకు తిండికి లేదు ఏర్స్తున్నారు వాళ్ళు వచ్చి దోసుకొని వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాబట్టి మళ్లీ నేను హెచ్చరిస్తున్నారు ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్లతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉండదు